తప్పుకి ప్రియాంక సాక్రిఫైస్ చేయాల్సిన పని వచ్చింది అంటూ శోభా శెట్టికి ఇచ్చి పడేసిన నాగార్జున. చేసిన తప్పులను నిలదీసేందుకు నాగార్జున వీకెండ్లో వచ్చేస్తారు. కంటెస్టెంట్స్ అప్పటి వరకు పులిల్లా ఉన్నప్పటికీ నాగార్జున దగ్గర పిల్లులు అవ్వక తప్పదు. ఇకపోతే ఇటీవల కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో అయితే ప్రియాంక శోభా శెట్టి వల్ల ఓడిపోవాల్సి వచ్చిందని చెప్పుకోవచ్చు. తను సంచాలకుడిగా వ్యవహరించిన తీరు, తాను వదిలేసుకున్న విధానానికి తన పక్కన జోడీగా నిల్చున్నందుకు ప్రియాంక కూడా కెప్టెన్ అవ్వలేకుండా అవకాశాన్ని కోల్పోయింది. ఇదే విషయంపైన నాగార్జున అయితే ఇచ్చి పడేస్తూ వచ్చేశాడు. నీ నిర్ణయం సరైంది అనుకుంటున్నావా? నీ వల్ల ప్రియాంక ఓడిపోయింది, నువ్వు అసలు వదిలిపెట్టేశావు. బిగ్ బాస్ హౌస్ అంటేనే ఏంటి, పట్టుదలగా ఉండాలి, టాస్క్లో వెనకడుగు వేయకూడదు. కానీ నువ్వేం చేసావు, గివప్ ఇచ్చేసావు. అది నీకే కాదు, నిన్ను నమ్మి నీ జోడీగా వ్యవహరించిన ప్రియాంకకి కూడా దెబ్బడిపోయింది అంటూ నాగార్జున అయితే శోభా శెట్టికి ఇచ్చి పడేయడం జరిగింది. మరి నాగార్జున మాటలపై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.